నంద్యాల జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీశైలంలో దసరా మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఎనిమిదవ రోజు భ్రమరాంబికాదేవి మహాగౌరి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ముందుగా అమ్మవారి ఆలయ ప్రాంగణం బయట ఏర్పాటు చేసిన ప్రత్యేక వేదికపై మహాగౌరి అలంకారంలో ఉన్న అమ్మవారికి పలు రకాల పూలతో అలంకరించి బిల్వదళాలతో శాస్త్రోక్తంగా అర్చకులు, వేద పండితులు వేద మంత్రాలతో మంగళ వాయిద్యాల నడుమ సుగంధ ద్రవ్యాలతో ధూపదీప నైవేద్యాలతో పూజించి మంగళ హారతులిచ్చారు. శ్రీ భ్రమరాంబికాదేవి మహాగౌరి అలంకారంలో అలానే శ్రీ మల్లికార్జున స్వామి అమ్మవారు నంది వాహనంపై ఆసీనులను చేసి ప్రత్యేక పూజలు చేసి కర్పూర హారతులిచ్చారు. పూజల అనంతరం అకాల వర్షం కారణంగా శ్రీ స్వామి అమ్మవారికి ఆలయ పురవీధుల్లో జరగవలసిన గ్రామోత్సవం నిలుపుదల చేసిన ఆలయం అధికారులు చేశారు. ఆలయం ప్రకారంలోనే స్వామి అమ్మవార్ల ఉత్సవం జరిగింది. గ్రామోత్సవం రద్దు కావడంతో ఆలయంలోని ఉత్సవాల సందర్భంగా కేరళ చండీమేళం, కేరళ సంప్రదాయ డ్రమ్స్, కొమ్ముకోయ నృత్యం, దియమ సంప్రదాయ నృత్యం, విలక్కు సంప్రదాయ నృత్యం, స్వాగత నృత్యం, సంప్రదాయ నాట్యాల భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. పూజా కార్యక్రమాల్లో ఈవో శ్రీనివాసరావు దంపతులు, అర్చకులు, ఆలయ అధికారులు, పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు.